Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. దాదాపుగా రెండు లక్షల మంది రైతులను అయితే తొలగించడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు ఇలా చేసి ఉండాలని, ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. ఇక ఏం చేస్తే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు? దాదాపుగా రెండు లక్షల మందిని తొలగించారు కాబట్టి ఏ రైతులను కూడా తొలగించడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా చేసి ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు సకాలంలో కంప్లీట్ చేసి ఉంటారో, అంటే జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపు ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో ఆ రైతుల ఖాతాలలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేరుగా అక్కడి నుంచి ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.